Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి chicken ghee roast చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇది రెస్టారెంట్లో తింటుంటాము, కానీ ఈరోజు ఇంట్లో కూడా చేసేద్దాము. ఎలా చేసామనేది చూసేయండి. Chicken ghee roast కోసము నేను ఒక 800 గ్రామ్ చికెన్ తీసుకున్నాను. దీన్ని 2 సార్లు నీట్గా కడిగేసాను. ఇప్పుడు కర్రీ వండేద్దాం. ఇంకా నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని ప్యాన్ ఒకటి, వెడల్పాటి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5-6 స్పూన్లంత నెయ్యి. ఇది ఓన్లీ నెయ్యిలో మాత్రమే వండుతాం కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి చికెన్ వేసేద్దాం. ఇంకా చికెన్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు కలిపేద్దాం. మళ్ళీ ఒకసారి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉడికిద్దాం దీన్ని. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలా ఉడికేలోపు మసాలా వేయించడం కోసం మళ్ళీ స్టవ్ ముట్టించేసి ప్యాన్ ఒకటి వేయించడానికి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక 1 ఇంచ్ సైజ్ దాల్చిన చెక్క, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్టార్ పువ్వు, ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఒక 4 ఇలాచీలు, 10 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ సాజీరా, ఒక 6-7 ఎండుమిర్చి. వీటిని ఒక నిమిషం పాటు వేయించాలి. మసాలాలన్నీ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయిస్తే కొంచెం రంగు మారుతాయి. ఇంకా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టేద్దాం వీటిని. మసాలాని ఫస్ట్ పౌడర్ చేసేద్దాం మూత పెట్టేసుకుని. ఇదే మసాలాలోకి ఒక చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక 10 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, హాఫ్ నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టాను ముందే, అది వేసేస్తున్నా. ఒక 6 కాశ్మీరీ రెడ్ చిల్లీవి, ఇవి కూడా ముందుగా నానబెట్టేసాను, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 4 స్పూన్లంతా పెరుగు. వీటన్నిటిని మొత్తం ఇప్పుడు ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టేద్దాం. మూత పెట్టేసిన 10 నిమిషాలకు ఒకసారి తీసి కలుపుకుందాము. చికెన్లో నీళ్లు ఊరినాయి. ఈ నీళ్ళు కూడా ఎగ్గిపోయేంత వరకు ఉడికించాలి మనము. ఇంకొక 10 నిమిషాలు టైం పడుతుంది. ఇంకో సైడ్ కలిపేసుకుందాం ఇట్లా. మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 10 నిమిషాలు ఉడికిస్తే దీంట్లో ఊరిన నీళ్లు మొత్తం ఎగ్గిపోతాయి. మొత్తం 20 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత దీంట్లో ఊరిన వాటర్ కూడా మొత్తం ఎగ్గిపోయాయి. ఇప్పుడు ఇంకా మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసేద్దాం చికెన్లో.
పేస్ట్ కూడా ఇంత రెడ్ రావడానికి కారణం కలర్ వేసా అనుకుంటారు, అస్సలు కాదు. కాశ్మీరీ రెడ్ చిల్లీ మంచి కలర్ వస్తుంది అండ్ స్పైసీ కూడా ఉంటాయి అవి, దానివల్లనే ఇంత కలర్ వచ్చింది. కలిపేసుకుందాం. మసాలా పేస్ట్ చికెన్లో యాడ్ చేసిన తర్వాత నీట్గా మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిస్తే chicken ghee roast ready అయిపోతుంది. మూత పెట్టేద్దాం. ఇంకా మసాలా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత 15 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిచ్చాము. కర్రీ ఉడికినట్టే. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకొని వేడివేడిగా చపాతీ, పరోటా, తందూరి రోటీ దేంట్లో తిన్నా అదిరిపోతుంది. కర్రీ చూస్తుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. చపాతీలోకి అదిరిపోతుంది కర్రీ అయితే. నిమ్మకాయ కంపల్సరీ. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క పీస్ పెట్టుకొని తింటే టేస్ట్ మాట లేవు, ఇంకా అదిరిపోయింది. బాబా సూపర్ అసలు, నెక్స్ట్ లెవెల్. చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటే అదిరిపోతుంది. సూపర్ అసలు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.